మా నమస్తే మా. ఇప్పుడు మనము కొంచెం ఫిట్గా ఉందాము, కొంచెం మన బాడీ షేప్లోకి రావాలి అని చెప్పి మనం జిమ్కి వెళ్తాం. జిమ్కి వెళ్ళిన తర్వాత ఒకటే ఏడ్స్ ఉంటుంది మా. ఏ జిమ్కి వెళ్తే బొక్కలు కరిగిపోతాయి, ఏ జిమ్కి వెళ్తే మజిల్ లాస్ అయిపోతాం, ఏ జిమ్కి వెళ్తే తర్వాత ఎందుకు పని చేయరు అని చెప్పి రకరకాలుగా విమర్శిస్తారు మావ. ఒక 1% ఎవడో అప్రిషియేట్ చేస్తాడు, 90% ఆ వాళ్ళకున్న జలసీతోని ఒక రకంగా క్రిటిసైజ్ చేస్తారు మావ. కానీ వాళ్ళు ఇచ్చే ఉచిత సలహా ఏంటి తెలుసా? అది చేసే వాళ్ళు మనం వాకింగ్కి వెళ్ళాలి, రన్నింగ్కి వెళ్ళాలి అని సలహా ఇస్తారు. సరే మా మంచిదే. ఒకవేళ సరే వాళ్ళ మాటను మనం తూచా తప్పకుండా వాళ్ళ మాటకు రెస్పెక్ట్ ఇచ్చి హానర్ చేసి మనం గనక వాకింగ్, జాగింగ్, రన్నింగ్కి వెళ్తే మావా, వీళ్ళే వీడికి ఏదో రోగం ఉన్నట్టుంది, అందుకనే వాకింగ్ జాగింగ్ చేస్తున్నా అని చెప్పి పుకార్లు లేపుతారు మావా.